హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ విజయవాడ చిట్టి పునుగులు. మనకి విజయవాడలో ఈ చిట్టి పునుగులు చాలా ఫేమస్, చాలా బాగుంటాయి. అవి ఇంట్లోనే మనం టేస్టీగా కరకరలాడుతూ ఎలా చేయాలనేది చేసి చూపిస్తున్నాను. ఇది పల్లీల చట్నీతో అయినా లేదా టమాటా పచ్చడితో అయినా చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసుల బియ్యము లేదా మినపప్పు ఒదుగును బట్టి 3 గ్లాసుల బియ్యము పోసుకొని మనం ముందు రోజే నానబెట్టుకొని ఇట్లా పిండి పట్టుకొని పునుగుల పిండి బయట పెట్టుకోవాలన్నమాట. బాగా పులిసిన పిండి అయితే పునుగులకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి కూడా ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో పిండికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ పిండిలోనే మనం జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అట్లాగే కొత్తిమీర, కరివేపాకు ఇది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పిండి పులిస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చిన్న చిన్న పునుగులకి. ఇట్లా మొత్తం వేసేసుకొని బాగా పిండి కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలిపితే పునుగులు అంత టేస్ట్ ఉంటాయన్నమాట, గుల్లగా వచ్చి బాగుంటాయి. పిండి కూడా బాగా పులవాలి. మీకు పిండి జావగా అయ్యింది అనుకుంటే కొంచెం బియ్య పిండి కానీ కొంచెం మైదా కానీ యాడ్ చేసుకోవచ్చు. మన పునుగులకి వస్తుందా రాలేదా అని చూసుకొని దాన్ని బట్టి బియ్య పిండి కానీ మైదా పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ పిండి యాడ్ చేయట్లేదు, కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనకి పునుగులు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నూనె అంతా బాగా వేడెక్కింది. ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పిండి కొంచెంగా తీసుకొని చిన్న చిన్న పునుగులు, మనకి బండి మీద దొరికే చిన్న చిన్న పునుగులు దొరుకుతాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ అదే టేస్ట్లో వస్తాయి అన్నమాట మన పిండి కనుక పులిసి బాగుంటే. ఇప్పుడు వీటిని అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి, రెండు వైపులా వేగి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకుందాం. ఇప్పుడు పునుగులన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలినవన్నీ కూడా ఇట్లానే చిన్న చిన్న పునుగులు వేసేసుకోవడమే. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి 10 నిమిషాల్లో తయారు చేసి పెట్టచ్చు, మన పిండి కనుక రెడీగా ఉంటే. వీటిని ఇటువైపు కూడా తిప్పేసుకున్నాం. ఇవి మనకి చిన్న పునుగులుగా వేసుకుంటే టేస్ట్. ఇప్పుడు పునుగులన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. నూనె అంతా ఇట్లా పక్కకు వంచేసి తీసుకోండి.
మనకి ఈ చిన్న పునుగుల్లోకి పల్లీల చట్నీ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు సర్వ్ చేద్దాం. మనకి చిన్న పునుగుల్లో ఎర్ర చట్నీ కానీ ఇట్లా పల్లీల చట్నీ కానీ వేసుకుని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చిన్న పునుగులు రెడీ. చూసారా ఎంత సౌండ్ వస్తుందో, క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చింది. చూసారా ఎంతో క్రిస్పీగా వచ్చినాయి, చాలా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొన్ని కొత్తిమీర, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని తినండి, ఇంకా సూపర్ ఉంటుంది. ఇలా చిన్న పునుగులు చేసుకొని ఈవినింగ్ పూట సింపుల్గా 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ కొత్తిమీర కూడా కట్ చేసుకుని తినండి. మనకి బయట బండి మీద దొరికే చిన్న పునుగుల్లాగా టేస్ట్ బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.